రాముడిని అడ్డుపెట్టుకుని బీజేపీ ఓట్లు పొందే ప్రయత్నం చేసిందని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఆరోపించారు. పార్లమెంట్ ఎన్నికల్లో brs party మూడో స్థానానికి పడిపోయిందని, గతంలో brs party నాయకుల నియంతృత్వ పోకడకు ప్రజలు చెప్పిన గుణపాఠమని ఎద్దేవా చేశారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. పెద్దపల్లి పార్లమెంట్ సభ్యుడిగా గడ్డం వంశీకృష్ణ గెలుపొందడం పట్ల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు స్వీట్లు తినిపించి గెలుపు కోసం కృషి చేసిన వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ అయోధ్య రాముడిని అక్షింతలను అడ్డుపెట్టుకుని పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లను బీజేపీ ఓట్లు పొందే కుట్ర చేసిందని మండిపడ్డారు. అయోధ్యలో బీజేపీ అభ్యర్థికి ఎన్ని ఓట్లు వచ్చాయో ఒకసారి ఆ పార్టీ నాయకులు ఆత్మవిమర్శ చేసుకోవాలని సూచించారు. ఈ ఎన్నికల్లో brs party గ్రాఫ్ దారుణంగా పడిపోయిందని విమర్శించారు. brs party నియంత్రిత పాలనతోనే రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల మూడో స్థానంలోకి వెళ్లిందన్నారు. దేవుడి సెంటిమెంట్తో బీజేపీ రెండో స్థానంలోకి వచ్చిందని చెప్పారు. త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయని, అప్పుడు వాస్తవిక ఫలితాలు వస్తాయన్నారు.
బీజేపీ దేవుణ్ణి అడ్డం పెట్టుకొని సెంటిమెంట్, రాముణ్ణి అడ్డం పెట్టుకుని సెంటిమెంటు ఒక అక్షంతలను పంపించి గ్రామాల్లో కూడా ఒక ఉధృతమైన వాతావరణం ఏర్పాటు చేసి ఒక సెంటిమెంట్ క్రియేట్ చేసిన సందర్భంలో పట అయోధ్యలో కడుతున్నటువంటి రామాలయం కడుతున్నటువంటి అయోధ్యలో భారతీయ జనతా పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయో ఒక్కసారి bjp party నాయకులందరూ ఒకసారి గుర్తు తెచ్చుకోమని చెప్పి మనం చేసుకుంటున్నాం. దేవుడి యొక్క భక్తి అనేది గుండెల్లో ఉండాలి, రాముడు దేవుడు అనేది దేవాలయంలో ఉండాలి. ఆ విధంగా మన ఆలోచన విధానం ఉండాలి. కానీ దేవుణ్ణి ముందు పెట్టి మేము ఓట్లాడతామనే విధానం లోపల ప్రజలకు అందుబాటులో ఉన్న విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి పరిపాలించాలి. నాయకత్వం కూడా ఏం చేయాలంటే గ్రామాల్లో ఉన్నటువంటి మన పార్టీ నాయకులు కానీ ప్రజలకు పెంచే సంక్షేమ కార్యక్రమాలు కరెక్ట్గా మనం పనిచేస్తున్నామా పనిచేస్తలేమా, ప్రజలకు మన ఫలాలు అందుతున్నాయి అందుతలేమని చెప్పి నాయకుడు ఉండాలి. కానీ మన గత 10 సంవత్సరాల నాయకత్వం ఎట్లా నడిచిందో మీడియా మిత్రుల సాక్ష్యం. అందుకే ప్రజలందరూ గ్రహించే ఇలా వాళ్ళ మూడో స్థానం పంపించిండ్రు. ఏదైతే రాముడు అనే ఒక సెంటిమెంట్తోని ఆ యొక్క ఏదైతే ఆ సున్నితమైన సెంటిమెంట్తోని వాళ్ళు రెండో స్థానం రావడం జరిగింది. స్థానిక ఎన్నికలు, sarpanch elections, MPTC elections, ZPT elections నెలాఖరికి మా ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తాడు 2-3 రోజుల లోపల.